జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన సోషల్ మీడియా హ్యాండిల్స్ అయిన ట్విట్టర్, ఫేస్బుక్లను డిలీట్ చేస్తున్నట్లు ఆమె ప్రకటించారు. ఆమె ఇంతటి సంచలన నిర్ణయం తీసుకోవటం వెనుక పవన్ అభిమానులు ఉన్నారని తెలుస్తోంది. పవన్ ఫ్యాన్స్ పెట్టే టార్చర్ కారణంగానే రేణు దేశాయ్ సోషల్ మీడియా నుంచి వైదొలుగుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంది. ఇదిలా ఉంటే తన మాజీ భర్త పవన్ అభిమానుల నుంచి ఆమె ఇటీవల వేధింపులు ఎక్కువయ్యాయి. పవన్కు విడాకులు ఇచ్చి తప్పు చేశారని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మా పవన్ అన్నయ్యలాగా గొప్ప మనసు ఉన్నవారు మీకు దొరకరు అని ఓ నెటిజన్ కామెంట్ చేశారు. వీరిపై రేణు దేశాయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పవన్ను నేను వదిలేయలేదని, ఆయనే నన్ను వదిలేసి మరో అమ్మాయిని వివాహం చేసుకున్నారని చెబుతూ వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇక తన కొడుకు అకీరాపై పవన్ అభిమానులు కామెంట్స్ చేశారు. అకీరాను PSPK 2 అంటూ, పవన్ కళ్యాణ్ 2 అంటూ అభిమానంగా పిలుచుకుంటున్నారు. అంతేకాదు, తొందరగా హీరో అయిపో అన్నా అని ఒకరు, ఎడిటర్ అవ్వండి అంటూ మరొకరు కామెంట్స్ చేశారు. అయితే దీనిపై రేణు దేశాయ్ పవన్ ఫ్యాన్స్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇటీవల పవన్ కళ్యాణ్ మూడో భార్యతో రేణు దేశాయ్ పిల్లలు ఫోటో దిగటం జరిగింది. ఆ ఫోటోలను షేర్ చేస్తూ పవన్ ఫ్యాన్స్ రేణు దేశాయ్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. పవన్ ఫ్యాన్స్ నుంచి టార్చర్ ఎక్కువ కావడంతో రేణు దేశాయ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ట్విట్టర్, ఫేస్బుక్ అకౌంట్స్ను డిలీట్ చేస్తున్నట్లు ప్రకటించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కు దూరం అవుతున్నట్లు తెలియజేశారు. సోషల్ మీడియా వేధింపుల కారణంగానే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆమె తెలిపారు. అయితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని మాత్రం కొనసాగిస్తానని ఆమె ప్రకటించారు. యాక్సిడెంట్ కేసులకు సహకరించడానికి, పిల్లలకు ఆహారం, మెడిసిన్స్ అందించడానికి, పిల్లులకు, కుక్కలకు మెడికల్ సౌకర్యాలు అందించడానికి, వాటి దత్తత వివరాలకు మాత్రమే 90% నేను ఇన్స్టాగ్రామ్ని ఉపయోగిస్తానని రేణు దేశాయ్ తెలిపారు.